ఇస్తున్నారు. మరొక విషయం ఏంటంటే మరి ఈ ఈ అంశంలో అద్భుతంగా మరి వారికి ఈ పురస్కారం అందిస్తున్న సందర్భంగా మరొకసారి శ్రీనుబాబు గారు మరి ఎలకుర్రు గ్రామాన్ని, ఎలకుర్రు నాగేశ్వరరావు పంతులు గారిని యొక్క అద్భుతమైనటువంటి ఈ అవార్డు మీ హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోతుందని ఆశిస్తూ మరొక.
కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బహుమతులు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు కాశీనాథుని నాగేశ్వరరావు గారికి, అలాగే పామర్రు నియోజకవర్గం శాసనసభ్యులు కుమార్ రాజా గారికి, అలాగే కృష్ణా యూనివర్సిటీ ఉపకులపతి రాంజీ గారికి, మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి, మరి వేదిక దిగువనున్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చలాది పూర్ణచంద్రరావు గారికి, అలాగే గ్రామస్తులకు, అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాది సింహాచలం స్వగ్రామం. నేను పాత్రికేయ వృత్తిలోకి వచ్చి దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. హైయెస్ట్ అత్యధికంగా ఆంధ్రజ్యోతిలో పదహారు సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రభలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు చూస్తుంటాను. మరి నేను సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా, ప్రత్యేక ఆహ్వానితులుగా, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ట్రస్టీగా, విశాఖ విమానాశ్రయ సలహా మండలి సభ్యులుగా, నేవల్ డాక్యార్డ్ గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను. అలాగే నేను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం జాతీయ అవార్డులు కూడా స్వీకరించాను. ప్రత్యేకంగా ఈ అవార్డులు రివార్డులు అనేది కాదు, కానీ ప్రత్యేకంగా ఏదైతే కాశీనాథుని నాగేశ్వరరావు గారి పంతులు గారి పురస్కారం మీరు స్వీకరించాలని ఫోన్ చేయగానే, అది ఎంత చిన్న పురస్కారం అయినా పెద్ద పురస్కారం అయినా సరే పురస్కారంతో పని లేదు, నాకు ఒక్కరు ఇచ్చినా సరే వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టి తీసుకోవాలని భావించి నేను దూరం రావడం జరిగింది ప్రత్యేకంగా. ఎందుకంటే ఆయన అంత ఆదర్శమూర్తి, అంత పెద్ద ఆయన. ఇప్పుడు ఈ రోజు విశ్వదాత విశ్వ ఈ ట్రస్ట్ ద్వారా ఇరవై ఆరు దాదాపు ఇరవై ఆరు ఏళ్ళుగా అందిస్తున్నామని చెప్పి ఇందాక వచ్చి చెప్పారు. మరి గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆదర్శప్రాయులు. మరి ఇందాక చెప్పినట్లు అన్నగారు ఎన్టీఆర్ గారి పేరు ఎలా అయితే మరి నిమ్మకూరు చెప్పారో, అలాగే ఎలకూరు కూడా ఇంత పెద్ద ఆయన ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాశీనాథ్ నాగేశ్వరరావు గారు అంటే జర్నలిస్ట్ గా, అలాగే మరి అమృతాంజలితో పాటు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులుగా అనేక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇతను కాశీనాథ నాగేశ్వరరావు గారికి భారతదేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. అటువంటి మరి ఆయన మహానుభావుడు పేరిట ఈ గ్రామానికి వచ్చి ఈ అవార్డు స్వీకరించేందుకు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారి మునుమనవుడు కాశీనాథ నాగేశ్వరరావు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారు ఇంకా చక్కగా చాలా బాగా మాట్లాడారు, చాలా ఇన్స్పిరేషన్ గా. ఎందుకంటే ఈ ఇరవై తొమ్మిది ఏళ్ళు బట్టి చూస్తున్నాం కానీ ఎమ్మెల్యేలు చాలా